ఆ ఎండ తాపంచేత ఎగ పూసుకుంటొచ్చి గోలి సోడను చూసి కల్లాగిపోతావి. పట్టుమాని అరే పట్టుమాని మూరెడెత్తు కూడా లేని పోరడు స్పీడుగా గోలి సొడగొడతాడు. రూపాయకే మంది దూపార్పుకుంటుంటే చిత్రం చల్ రూపాయకే మంది దూపార్పుకుంటుంటే బిసుల రమ్మేషేటు బిత్తరావోతాడు సంత. తాయ్ తత్తడా తత్త తల్ తత్తడా తత్త ట్రర్రు పేరు ఊరు పెబ్బేరు సంత మా ఊరి సంత. అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారు అనుకుంటా. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, పిల్లలు సంత పెడితే ఎలా ఉంటుంది. నార్మల్గా మనమంతా సంతకి వెళ్తూ ఉంటాము. ప్రతి వారంలో ఒకసారి సంత ఉంటుంది ప్రతి ఊరిలో కూడా. వెళ్ళి అన్నీ కావాల్సినవన్నీ తీసుకొస్తాం. బట్ కానీ ఫర్ ఎ చేంజ్ ఇక్కడ పిల్లలు సంతని పెడితే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూద్దాము. సో ఇక్కడ పిల్లలైతే వాళ్ళ mother వాళ్ళ పేరెంట్స్ ఎలాంటి వృత్తిలో అయితే ఉంటున్నారో అవి తీసుకొని ఇక్కడ మనకు చెప్తున్నారండి.
Bhargavi. I am studying in seventh class. నాకు nellore summer camp Shekhar sir పెట్టారు. శేఖర్ సార్ శేఖర్ సార్ పెట్టారు. శేఖర్ సార్ ఈ సం ఈ సంత పెట్టారు. సంతలో మా ఫ్రెండ్స్ కూరగాయలు మిగతా మిగతా వస్తువులన్నీ పెట్టారు. నాకు ఈ ఈ బొరుగులు తెచ్చుకొని టూ హండ్రెడ్ రూపీస్ అయింది. నాకు ఇప్పుడు ప్రాఫిట్ బాగా వచ్చింది. Thank you Shekhar sir.
ఈ సంతలో ఏం నేర్చుకున్నావు నువ్వు?
ఈ కొలతలు కొలతలు వేయడము. ఇప్పుడు మన వాళ్ళు మనకి డబ్బులు ఎంత ఇస్తారు, మనం తిరిగి ఎంత ఇవ్వడము, అది నేర్చుకున్నాను.
ఎంత అమ్మావు? ఒకటి ఒక ప్యాకెట్ ఎంత అమ్మావు?
Ten rupees.
Ten rupees. నువ్వు టూ హండ్రెడ్ రూపీస్ తెచ్చుకున్నావు కదా, ఎంత ప్రాఫిట్ వచ్చింది నీకు?
Three hundred.
అంటే దీని ద్వారా మనం ఏదైనా వ్యాపారం చేస్తే లాభం వస్తుంది తెలుసుకున్నావా?
తెలుసు.
అలాగే మీ ఫ్రెండ్స్ అమ్మేటప్పుడు చూసావా?
చూసాను మిస్.
ఏమేమి అమ్మారు వాళ్ళు?
మామిడికాయ, ఎర్రగడ్డ, టమోటా, బెండకాయ అవి అమ్మారు.
ఉమ్, ఉమ్. అవి కూడా అమ్మారా?
Yes miss.
అంటే బయట నుంచి తెస్తారు కదా సంతలో, అంటే రైతులంతా పండించి తెస్తారు కదా, అవి ఎలా అమ్ముతారనేది తెలిసిందా మనకి?
తెలుసు.
ఇప్పుడు దీని ద్వారా మనం ఏం తెలుసుకున్నాము? ఎలా ఉండాలి? రైతులకు కూడా మనం ఎలా సహాయం చేయాలి?
ఎలా చేయాలి వాళ్ళకి సహాయం?
వాళ్ళు ఏదైనా ఇవ్వమన్నప్పుడు ఇవ్వాలి, ఏదైనా చేయమన్నప్పుడు చేయాలి.
ఇప్పుడు తెలుస్తుంది కదా వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు ఏంటి అనేది కూడా, అవునా? అంటే బిజినెస్ బిజినెస్ అయినా ఏదైనా చేయొచ్చు.
Thank you Shekhar sir, thank you Shekhar sir, thank you Swathi madam, thank you Tejavathi madam, thank you Lalitha madam, thank you మిగతా teachers.
Rashi. I am studying sixth class. My my teacher name is my teacher name is Lalitha Kumari madam. Summer క్యాంప్లో ఈరోజు మేము సంత ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈరోజు చాలామంది ఫ్రెండ్స్ మసాలా బొరుగులు, మామిడికాయలు మామిడికాయలు పీచు మిఠాయిలు, చేపలు చాలామంది అవంతా తెచ్చుకున్నారు. కూరగాయలు,
సంతలో ఏం నేర్చుకున్నావు నువ్వు? నేర్చుకున్నావు సంతలో?
పీచు మిఠాయి అమ్మి పీచు మిఠాయి అమ్మి డబ్బులు ఎంత కలెక్షన్ వచ్చిందో అవి డబ్బులు ఎంత పీచు మిఠాయి అమ్మి
నేర్చుకున్నా, బాగుందా?
బాగుంది.
ఎవరు పెట్టించింది సంత అంతా?
శేఖర్ సారు, తేజస్విని మేడం వాళ్ళు.
ఆ, అవునా, బాగుండిందా?
బాగుంది.
సో ఇలా ఎలాగైతే పిల్లలు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఎలాగైతే చేస్తున్నారో అన్నది ఇక్కడ తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తున్నారు. ఇక్కడ అమ్మాయి వాళ్ళ mother వచ్చి మసాలా బొరుగులు అమ్ముతారంటండి. సో ఇక్కడ మసాలా బొరుగులు రెడీ చేసి అయితే ఇస్తున్నారు విజిట్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో ఇలాంటి ఒక థాట్ అనేది అసలు చాలా మంచి థాట్. ఎందుకంటే పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ చేసే యొక్క కష్టం తెలుస్తుంది, అలాగే కొలతలు అనేటివి తెలుస్తాయి, మెజర్మెంట్స్ అనేటివి తెలుస్తాయి. అంటే లిక్విడ్స్ ఎలా కొల కొలవాలి, అలాగే సాలిడ్లో ఉండేటివి ఎలా కొలవాలి, కేజీ అంటే ఎంత, ఎన్ని గ్రాములు వస్తాయి, ఒక లీటర్కి ఎన్ని మిల్లీ లీటర్లు ఉంటాయి అనేది కూడా వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది అన్నమాట. సో ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఆ మెజర్మెంట్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ యొక్క కష్టం కూడా గుర్తిస్తారు. సో ఇదైతే మంచి ఆలోచన ఫ్రెండ్స్. ఎవరైనా కూడా ఇలా చేయాలి అనుకుంటే ఇలాంటి ఒక ఆలోచనని ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో ఇదైతే మనకి అక్షర యజ్ఞం అనేసి ట్యూషన్ సెంటర్ ఉందన్నమాట. సో ఈ ప్రోగ్రామ్ అక్షర యజ్ఞంలో భాగంగా ఇక్కడ చేయడం జరిగింది. సమ్మర్ క్యాంప్ వాళ్ళు పిల్లలకి వన్ మంత్ పాటు సమ్మర్ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు చక్కగా ఈ అమ్మాయి వాళ్ళ బొరుగులు చేసి వాళ్ళ mother ఎలాగైతే చేస్తారో అలా బొరుగులు మసాలా బొరుగులు ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఇంకా పిల్లలు చాలా రకాల ఐటమ్స్ అమ్మారండి. ఇక్కడ చాలా చాలా మంచిగా చేశారు. బొమ్మలు అమ్మడము, బొమ్మలు అమ్మారు కొంతమంది, అలాగే వెజిటేబుల్స్ అమ్మారు, షూస్ అమ్మారు, ఆకుకూర కట్టలు అమ్మారు, ఇంకా ఐస్ క్రీమ్ కూడా అమ్మారండి. వస్తారు వాళ్ళు కూడా. సో ఈ అమ్మాయి అయితే చాలా చక్కగా ప్రిపేర్ చేసింది.
సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. ఆహా చల్ తక్య జన్న ఆహా అయ్య సంత అయ్య సంత మా ఊరి సంత, ఆహా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. ఓహో తక తత్తై త అయ్య చుట్టు ముప్పై ఉల్ర పెట్టు జనమందరూ, అయ్య చుట్టు ముప్పై ఉల్ర పెట్టు జనమందరూ పుట్ట వగిలి సీమలొచ్చినట్లొస్తారు సంత. బలా ఏ తాయి తక్క చాలు చుట్టు ముప్పై ఉల్ర పెట్టు జనమందరూ పుట్ట వగిలి సీమలొచ్చినట్లొస్తారు సంత. బలా.
సో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెంని అమ్మడం జరిగింది. ఇక్కడ మేడం వాళ్ళు కావచ్చు తీసుకుంటున్నారండి. అది కూడా డబ్బులు ఊరికే డబ్బులు ఇచ్చి కాదండి, నిజమైన డబ్బులు ఇచ్చి. ఎందుకంటే పిల్లల కష్టం అండి అది. వాళ్ళు తీసుకొచ్చి బయట నుంచి ఇక్కడ సేల్ చేశారు. ఎలాగైతే మనకు నిజమైన సంతలో రైతుల దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని మనకి అమ్ముతారో, అలాగ వీళ్ళు కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చి ముడి సరుకుని తీసుకొచ్చి మనకి మంచిగా అమ్ముతున్నారు. కాబట్టి వీళ్ళకి కూడా ఎంతో కొంత ప్రాఫిట్ రావాలి. కాబట్టి నిజంగా టీచర్స్ వాళ్ళు చేసిన పనికి తగ్గట్టు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చాలా చిన్న పిల్లలు కూడా చాలా చక్కగా అమ్మడం జరిగింది. అలాగే అంటే ఎలా అంటే మనం నిజమైన ఒక సంతలో ఉన్నాము అన్నట్టుగా ఇక్కడ ఒక బాబు అయితే ఏకంగా గొడుగు పెట్టేసి ఐస్ క్రీమ్ అమ్మేస్తున్నాడండి నిజంగానే. సో ఇక్కడ మనము పిల్లలు ఎంత అమ్ముతున్నారు అనే దానికన్నా ఎంత హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాంటి యొక్క యాక్టివిటీస్ని ఖచ్చితంగా ప్లాన్ చేసామంటే అవుట్డోర్ యాక్టివిటీస్ సూపర్గా ఉంటాయండి. వాళ్ళకి ఒక ఎనర్జీని ఇస్తూనే, వాళ్ళకు ఒక వాల్యూ నేర్పిస్తూనే, వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ని కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి ఐడియాస్ అనేటివి చాలా మంచిగా ఉన్నాయి. సో ఈ ఇక్కడ ఈ అబ్బాయి నిమ్మకాయలు అమ్ముతున్నారు. నిమ్మకాయలు మనకి మామూలుగానే రేట్ ఎక్కువ. సో బేరం ఆడుతుంటే కూడా ఇవ్వట్లేదు. అండ్ వీళ్ళు మట్టితోనే మట్టితో పేపర్తో ఫ్లవర్ వాజెస్ చేశారు. మేడం ఫిఫ్టీ రూపీస్కే ఇవ్వండి అనేసి అంటుంటే, లేదు మేడం మాకు ఈ అమౌంట్ పలానా అమౌంట్ అని చెప్పేసి తీసుకుంటున్నారు.
అంటే పిల్లలు చూసారా, మనకి నిజమైన వాళ్ళు బేరం ఎలా ఆడతారో అలాగే బేరం ఆడుతున్నారండి. లేదంటే లేదమ్మా రాదు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నారు. ఇంకా ఇక్కడైతే ఐస్ క్రీమ్కి మట్టి ఐసులు అమ్ముతారేమో అనుకున్నాము, లేదండి, ఐస్ క్రీమ్ బండే తీసుకొని వచ్చేసారు ఏకంగా. ఐస్ క్రీమ్ ఎంత చక్కగా ఐస్ క్రీమ్ తింటున్నారు, అది కూడా బాదం పాల ఐస్ క్రీమ్ అండి, స్పెషల్ బాదం పాల ఐస్ క్రీమ్. ఈ బుడ్డబ్బాయి అయితే డ్రెస్సులు అమ్ముతున్నాడు, నైట్ ప్యాంట్ రాదంట మేడం, పాపం పక్కన పడేసి వెళ్ళిపోయారు, బట్టలు రావు ఆ రేటుకి అని చెప్పేసరికి అమ్మాయి కూడా ఎంత ముద్దుగా రావు అని చెప్పేసిందండి. అసలు చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా బొమ్మలు కావచ్చు, ప్రతి ఒక్కటి అండి, వాళ్ళు వద్దలని వస్తువు అంటూ లేదు. అంటే మనకి సంతలో ఎలాగైతే కొంచెం కొంచెం కుప్పలుగా పెడతారో అలా పెట్టారనమాట.
కాశీ మజిలీ కథలు, దాశరథి శతకాలు, వేపూరి కీర్తనలు, యాగంటి తత్వాలు. కాశీ మజిలీ కథలు, అయ్య దాశరథి శతకాలు, ఆహా వేపూరి కీర్తనలు, అన్న యాగంటి తత్వాలు. అరవై ఏండ్ల కింద అచ్చు వేయించిన చిరుతొండ ప్రహ్లాద భక్త రామదాసు. కాశీమజిలీ కథలు, దాశరథి శతకాలు, వేపూరి కీర్తనలు, యాగంటి తత్వాలు, అరవై ఏండ్ల కింద అచ్చు వేయించిన చిరుతొండ ప్రహ్లాద భక్త రామదాసు. యక్షగానాలన్నీ ఆడ దొరుకును గాని బుక్కబాలయ్యకు బువ్వ పెడుతుంటావి సంత. సంత బాదారంత సునసొంతమైనట్టు తైబంది చిట్టోడు కలదిరుగుతుంటాడు. సరుకులమ్మక ముందే రుసుము గట్టామాని వాడు మాలు బేరాపుల్ల ప్రాణాలు తింటాడు. తరిగింత పోతుంది అన్న ఒరిగింత పోతుంది, తరిగింత పోతుంది ఒరిగింత పోతుంది, బుట్టి దందా బువ్వకేమో సరిపోతుంది.
సంతలో చూసారా ఎంత మంచిగా అమ్ముతున్నారో కదా. అక్కడ ఎన్వైర్న్మెంట్ కూడా ఒక్కసారిగా నిజమైన సంత అనుకున్నారు. వాళ్ళ పేరెంట్స్ అయితే ఫుల్ ఖుషి అబ్బా. మీ ఊర్లో చూసిన సంత గురించి ఒక్క మాటలో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం చెప్పండి. సో ఇక్కడ పిల్లలు ఎంత చక్కగా చేశారన్నది మీ కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా కావాలండి. ఎందుకంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఇలాంటివి ఏమవుతాయంటే వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ చూసారా, ఈ అబ్బాయి చేంజ్ కోసం లేక పక్కన వచ్చి బా బారోయింగ్ చేస్తున్నాడు అనమాట.
అంటే అడుగుతున్నారు ఎలా తీసుకోవాలి అనేది. నార్మల్గా మనం చూస్తే ఎక్కడైనా బండి షాప్స్లో కావచ్చు, అలా ఎక్కడైనా కానీ అడుగుతారు, చేంజ్ లేకపోతే పక్కన తీసుకురావడం అలా చేస్తూ ఉంటారు. ఈ అబ్బాయి కూడా చాలా చక్కగా చేశారు. ఇంకా వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్కి వచ్చేసరికి ఎక్సలెంట్. ఎందుకంటే వాళ్ళు నిజమైన కూరగాయలు వ్యాపారస్తులు ఎలా ఉంటారో అలాగే తీసుకొచ్చారు, అలాగే అమ్ముతున్నారు. సిర్రాకు కట్టలు, మునగాకు కట్టలు, కట్టలు కట్టలుగా పక్క పక్కన పెట్టారండి. అలాగే కుప్పలు చూసారా, అంటే టమాటాలు ఒక కుప్ప అని పెడతారు, బ్రింజాలు ఒక కుప్పగా పెడతారు, లేడీస్ ఫింగర్ ఒక కుప్పగా పెడతారు. అలాగా కుప్పలు కుప్పలు పెట్టి అమ్ముతారు కదా, అలా పెట్టారు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఫ్లవర్ వాష్ చేశారో ఒక్కసారి
సంతనాడు ఊరి డొంకల్ల బాటల్లా చూసుకో, సంతనాడు ఊరి డొంకల్ల బాటల్లా జంటలు కొన్నేమో జతగూడుకుంటావి. హద్దులు అదుపులు అన్ని గాలి కుదిలి వలసిన మనసులు ఒక్కటైపోతావి. దూరమయ్యిన గాని అయ్య దూరమయ్యిన గాని ప్రేమ మిగిలినొల్లు, దూరమయ్యిన గాని ప్రేమ మిగిలినొల్లు వారవారం సంత పేరుతో కలిసేరు సంతామ.
చూసారా ఇంత చక్కటి సంత ఎప్పుడన్నా చూసామా అండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్షర యజ్ఞం స్ఫూర్తి ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న అక్షర యజ్ఞం అనే కార్యక్రమానికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వారు సహకార్యం సహకారంతోనే ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ చేయడం జరుగుతోందండి. పిల్లలు కూడా ఈ వేసవి కాలంలో వారి టైంని వేస్ట్ చేసుకోకుండా సమ్మర్ క్యాంప్ పెట్టడం జరిగింది. స్ట్రీట్స్ డైరెక్టర్ అయినటువంటి రత్ శేఖ హేమశేఖర్ గారు, అలాగే ధాత్రి ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి స్వాతి మేడం గారు, అలాగే వీరందరూ సహకారంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మల్ మరియు శ్రీ దివ్యాంగ్ సేవా కేంద్రం ఫౌండర్ అయినటువంటి మునిలక్ష్మి మేడం గారి సహకారంతో కూడా ఇక్కడ జరపడం జరుగుతోందండి. ఇవన్నీ కూడా వీరు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. టీచర్స్ ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వారి టైంని కూడా పిల్లలతో స్పెండ్ చేయడం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాల్యూస్ నేర్చుకుంటున్నారు. మారల్ వాల్యూస్ కావచ్చు, అలాగే తర్వాత చాలా రకాలుగా టేబుల్స్ కావచ్చు, ఇట్లా యాక్టివిటీస్ కూడా చాలా నేర్పిస్తాయి కదండి. లైక్ కౌంటింగ్ నెంబర్స్, ఎంత ప్రాఫిట్ లాస్, ఎలా కొలవాలి, మీటర్స్, సెంటీమీటర్స్, అలాగా బేరం ఆడేది కూడా మనం బయట సొసైటీలో వెళ్ళినప్పుడు చాలామందికి ఇప్పుడు తెలియ మొబైల్కి అడిక్ట్ అయ్యేసి ఎలా తీసుకోవాలి, ఎలా కొలవాలి అనేది కూడా తెలియకుండా చాలామంది ఉంటూ ఉంటారు. సో ఇక్కడ ఎలా అంటే పిల్లలు బేరం ఆడడం నేర్చుకుంటారు. అలాగే డిస్కౌంట్స్, ఎంత ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకి, ఎంత లాస్ వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. సో ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటినీ కూడా పిల్లలు చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్కి thanks చెప్పాలి. ఎందుకంటే పేరెంట్స్ హెల్ప్, వాళ్ళ యొక్క సహకారంతోనే ఇవన్నీ కూడా మేము చేయగలుగుతున్నాము. So thank you everyone. ఇటువంటి సంద సంతని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి thank you చెప్పుకుంటున్నాను. సో ఇలా thanks చెప్పడం జరిగింది. ఓట్ ఆఫ్ thanks parents అందరికీ కూడా సహకారంతో ఇట్లా చేశారు. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ సీజన్లో మనకు కావాల్సింది మామిడికాయ. మామిడికాయ ఎంత చక్కగా కోసిచ్చింది తెలుసా అమ్మాయి, చాలా చక్కగా కోసిచ్చింది. ఈ ప్యాంట్లు తీసుకుందామనేసి వెళ్తే ఆ అబ్బాయి ఏమో రెండు సార్లు కూడా రావు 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 అని చెప్పేస్తున్నాడు అండి. ఎందుకంటే మనం అడిగే ప్రైస్ అలా ఉంది, ఏం చేద్దాం. సో ఇక్కడ పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే వెరీ వెరీ హ్యాపీ అండి ఫర్ that. చాలా చక్కగా పర్ఫామ్ చేశారు చిన్న వయసులోనే. వాళ్ళకి చూడండి ఏం తెలుస్తుంది అసలు, కానీ వాళ్ళు కూడా ఏదో ఒకటి చెయ్యాలి, పక్కన వాళ్ళని అడిగైనా బేరం ఆడాలి అని చెప్పి చేశారు. ఇక్కడ చూడండి పెద్ద డ్రమ్ములో నుంచి తీశారు, ఏంటది ice cream, kulfi ice cream అండి. ఐస్ క్రీమ్ని కూడా అంటే వాళ్ళు మాట్లాడి పెట్టుకున్నారు చూడండి, ఒక ఐస్ డబ్బా తీసుకొచ్చి ఎంత చక్కగా పెట్టారు. వాళ్ళ థాట్కి, వాళ్ళ ఆ ఎంతూజియాజంకి మనం ఒక్కసారి ఎనర్జీ ఎనర్జైజ్ చేయాలి కదా.
కాయగూరల తట్ట, అరే తమలపాకుల బుట్ట, తంబాకు పొడి మట్ట, కాయగూరల తట్ట, ఆకు కూరల కట్ట, తమలపాకుల బుట్ట, తంబాకు పొడి మట్ట, మిరపకాయల ఘాటు, ఏయ్ బుట్టి చేపల సోటు, అన్న అల్లం వెల్లి పాయ, అన్న అల్లం వెల్లి పాయ కుప్పు కగ్గువరేటు, ఆ కాయగూరల తట్ట, ఆకు కూరల కట్ట, తమలపాకుల బుట్ట, తంబాకు పొడి మట్ట, మిరపకాయల ఘాటు, ఉట్టి చేపల సోటు, అల్లం వెల్లి పాయ కుప్పు కగ్గువరేటు. సంత ముందరి బాట, సంత ముందరి బాట, సాలె బట్టల మూట, అర్రే కుమాలని అరిసె బేరం పాట, సంత సంత.
ఇలాంటి సంతను చూస్తుంటే నేను కూడా అక్కడ పెట్టుకొని అమ్మాలనిపించింది. బట్ కానీ చిన్న చిన్న పిల్లలైతే కాదు కదా, అక్కడ చిన్న పిల్లలు మాత్రమే అమ్మాలి. చూసారా కుప్ప కుప్పగా పెట్టుకున్నారు మునక్కాయలు, బీట్రూట్, అలాగే చిక్కుడుకాయలు, ఆకుకూర కట్టలు కూడా వాళ్ళు కోసుకొచ్చారండి, బయట నుంచి తెచ్చినవి ఉన్నాయి. బొమ్మలు కూడా చిన్నపిల్ల బొమ్మలతో ఆడుకుంటోంది, అమ్మడం లేదు ఫస్ట్. పీచు మిఠాయి కూడా అమ్ముతున్నారండి వీళ్ళు, ఎంత చక్కగా అమ్ముతున్నారో కదా అసలు. సో నాకైతే నేను చిన్నప్పుడు సంతకు వెళ్ళిన ఇన్సిడెంట్ గుర్తొస్తోంది. ఇప్పుడు వెళ్ళడం చాలా తక్కువ, బట్ చిన్నప్పుడు అయితే వెళ్ళాను చాలాసార్లు. సంతకు వెళ్ళి కూరగాయలు తేవడం జరిగింది. అంటే అప్పుడు చిన్నతనంలో బేరం ఆడేది సరిగ్గా తెలియదండి, కానీ ఎలాగో అలా కొట్లాడి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు మమ్మీ వాళ్ళకి కదా, వాళ్ళ దగ్గర నుంచి కొంచెం తక్కువ ప్రైస్కే ఏదో తీసుకొచ్చామన్నమాట మన వల్ల అయినంత. సో మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసినవి చిన్నప్పుడు ఎలాగైతే ఎక్స్పీరియన్స్ చెందారో ఒక్కసారి మనకు కమెంట్లో కమెంట్ వేసేయండి ఒక్కసారి. నెక్స్ట్ ఈ వీడియో ఎంత మంచిగా ఎంత బాగా అందరికీ రీచ్ అవ్వాలి, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, ఇలాంటి యాక్టివిటీస్ చేయిస్తే సూపర్గా ముందరికెళ్తారు. అంటే ప్రాక్టికల్గా చేసినట్టు ఉంటుంది, ప్రాక్టికల్ వే తెలుస్తుంది ఎలా అనేది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే ఒక లైట్ లైక్ కూడా వేసేయండి ఒక్కసారి. ఇక ఇక్కడ వీళ్ళైతే ఫ్లవర్ వాసెస్ అప్పటికప్పుడే, అంటే ముందు రోజు నైట్ మట్టి తీసుకొని, ఆ ఐడియా అప్పుడు వచ్చిందంట వాళ్ళకి సడన్గా. అలా తీసుకొని మట్టి తీసుకొని ఒక పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో ఈ కలర్ పేపర్స్తో చిన్న చిన్న అంటే వేస్ట్ అయిపోయిన పేపర్స్తో ఫ్లవర్స్ చేసి వాటికి అతికించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అమ్మాయి బట్టలు అమ్ముతోందండి, టీ షర్ట్స్ సూపర్గా అమ్మింది, కానీ సేల్ అవ్వలేదు పాపం, ఎందుకంటే బాగా స్ట్రిక్ట్గా ఉన్నట్టుంది అమ్మాయి. మనకు అంత స్ట్రిక్ట్ ఉంటే జోబిలో కూడా బాగా డబ్బులు ఉండాలి, మన దగ్గర కొంచెమే డబ్బులు ఉన్నాయి, సంతకి ఎక్కువ థౌజండ్స్లో తీసుకొని రాలేం కదా. సో మా ఊరి సంత చాలా చిన్నగా చాలా పెద్దగా జరిగింది, కానీ మా దగ్గర ఏమో చాలా కొంచెమే డబ్బులు ఉన్నాయి కాబట్టి కొన్ని కొనుక్కున్నాం. ఇట్లా ఐస్ క్రీమ్ అవి తీసుకున్నాము. ఇంట్లో మేమైతే ఒక మునగాకు కట్ట కూడా తీసుకున్నామండి మేమైతే, బాగా చాలా మంచిగా జరిగింది. అలాగే ఫ్లవర్ వాజ్ కూడా ఫైనల్గా సాధించేసాము, ఫిఫ్టీ రూపీస్కి ఫ్లవర్ వాజ్ ఒకటి తీసుకొచ్చేసాము. సో ఇంకా నిమ్మకాయలు కూడా తీసుకొచ్చాము. నిమ్మకాయలు అయితే అప్పుడు బయట టెన్ రూపీస్ ఒకటి ఉంది, ఇక్కడ పాపం పర్లేదు పిల్లలు కాబట్టి టెన్కి టూ ఇచ్చేసారనమాట మన పిల్లలు, ఎందుకంటే వాళ్ళకి చెట్లు కాసినాయండి, అక్కడ ప్రాఫిట్ వాళ్ళకే కదా, సో ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే వెనక పేరెంట్స్ వాళ్ళ పిల్లలు అమ్ముతుంటే ఐస్ క్రీమ్ వాళ్ళ దగ్గర నుంచే కొన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదొక ఎంజాయ్మెంట్, ఎంత మంచిగా ఉందంటే చాలా మంచిగా ఉండింది. ఇది జరిగింది వచ్చి దామినేడులో అండి. ఇక్కడ దామినేడు తిరుపతి దగ్గర దామినేడులో జరిగింది ఈ సమ్మర్ క్యాంప్లో. సమ్మర్ క్యాంప్లో భాగంగా సంత, మన ఊరి సంత పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అండ్ మీ కమెంట్స్ మాకు ఎంతో యూస్ఫుల్. మీ మంచి మాటలు, మీ ఏదైనా చెప్పాలి అనుకుంటే అందులో చెప్పచ్చు. Always welcome. So we will meet in the next video. Until then take care. Baba bye bye. See you guys.
సంతా మా ఊరి సంతా. ఉట్టి రోజు పిండి గిర్ని సుబ్బయ్య సేటు తోవెంటి వేటొల్ల తోని ముచ్చట పెట్టు. అయ్య సంత రోజెవడన్నా సంత రోజెవడన్నా ఊక పలకారిస్తే కరిసినట్టు చూసి కయ్యు నాలేస్తాడు. తిండి వట్టి పట్టి అమ్మ తిండి ధ్యాసనే మరిసి తరిగింత పోతుంది అన్న ఒరిగింత పోతుంది, తరిగింత పోతుంది ఒరిగింత పోతుంది, బుట్టి దందా బువ్వకేమో సరిపోతుంది సంత.